కాళ్ళు లేని వారు కాళ్ళు లేని వారు కలిసి కొండెక్కితే కాళ్ళు ఇచ్చిన గంపమాల నరసింహ చూపులు ఇచ్చిన గంపమాల.
అదే నిదానమా.
అన్ని దవసిని వాడు వన్నయ్య కడలవన్ని కదా గంపమాల.
ఎత్తుకో.
అవురన్నా, అప్పుడు అయితే వాళ్ళకు 18 ఏళ్ళు వచ్చిన తర్వాత అయితే నేను అప్పుడు 18 ఏళ్ళు కోనకాటం రెడ్డికి ఎప్పుడైతే 18 ఏళ్ళు వచ్చినాయో అప్పుడు మన పిల్లలకు అనేది ఎక్కడ సంబంధం చూడాలా నేను అని గోనా చిన్నరెడ్డి ఆలోచించబోతున్నాడు.
అవునప్పా.
ఎక్కడ సంబంధం చూడవల్ల అని ఆలోచించబోతుంటే ఆ గోన చిన్నమ్మ అనేది ఆ ఎక్కువనేది అమ్మవారు అయితే మనం ఎక్కడ ఆలోచిస్తామయ్యా?
అదే. ఏడు కొడతా ఉండు.
నీళ్ళు
అట్లా పోయి అట్లా పోయి ఇట్లా పోయి దారాపో.
మనం ఎక్కడ ఆలోచిస్తాము? మన అమ్మవారు ఉంది కదా, మేడుగోర్ల పెద్దమ్మ ఉంది కదా, మేడుగోర్ల పెద్దమ్మనికి మించి కాడికి ఆ పెద్దమ్మ ఈ పెద్దమ్మ ఆ వదిన ఈ అత్తమ్మ ఆ అత్తమ్మ మనకి అవసరం లేదు కదా.
ఎక్కడ
అదే
ఆ ఎత్తమ్మని అడిగే బదులు మన మేడుగోర్ల పెద్దమ్మ మన
అట్లా పోయి దారాపప్ప, అట్లా పోయి దారాపో.
నిలబెట్ట నీళ్లు తాగేకి.
నగిరిలోనే ఉన్నది కదా, మన అమ్మవారికి సకలమైన పదార్థాలు పెడదాము.
నేను వాంతాపు తిన్నా.
నా చదువులైను చేసుకుంటా, నా సంతూని కదా వేసుకుంటా, నా ఇంటి దగ్గర నిలుపుకుంటా, చదువులైక మా వదిన సామంతమేమను.
ఎత్తు కొత్తగా.
అవునన్నా, అప్పుడు అయితే అనేది మనం అమ్మవారు ఉండేంత వరకు మనం అత్తమ్మని అడగాల్సిన అవసరం లేదు, పెద్దమ్మని అడగాల్సిన అవసరం లేదు, వదిన గారిని అడగాల్సిన అవసరం లేదు.
అవునప్పా.
మన మేడుగోర్ల పెద్దమ్మ మన నగిరిలోనే ఉన్నది కదా, పదార్థాలు పెడదాము.
అవునప్పా.
ఆనాడు పెట్టేట్లు ఈనాడు పెడదాము. అని ఆ యొక్క గోన చిన్నమ్మ గోన చిన్నపిరెడ్డి ఎక్కడ వచ్చినారు అంటే ఈ యొక్క అమ్మవారి చౌకానికి వచ్చినారు.
అవునప్పా.
అమ్మవారి చౌకానికి వచ్చి అనేది రత్నాలు జరగొట్టినారు, రంగులు ఏర్పరిచినారు, ముత్యాలు జరగొట్టినారు, ముగ్గులు ఏర్పరచబోతున్నారు కదా.
అవునప్పా.
ముత్యాల ముగ్గులు పైన సందడి ఏపండ్లు పెట్టినారు అనేది చుక్కదున్న పోతును అనేది. చుక్కదున్న పోతును ఎప్పుడైతే నరికినాదో
అవునప్పా.
కిలకిల నగబోతున్నది కదా మాయమూట దేవత అనేది.
ఈ ఊళ్ళో నేనే
అదే
ఎప్పుడైతే కిలకిల నయ్యి ఏమరా నరుడా గోనకాటం రెడ్డి,
ఏంటి కలుగుతాం మధ్యలో? అవునప్పా.
నన్ను పిలిచి నువ్వు తాంతమేమిరా గోనకాటం రెడ్డి? ఆ మాట పట్టాట్లు ఏమమ్మా మేడుగోర్ల పెద్దమ్మ గోనవారి పెద్దమ్మ,
గోనా చిన్న. అదే
దా ఆనాడు ధనము లేకపోతే ధనం ఇచ్చినావు, దానం లేకపోతే ధాన్యం ఇచ్చినావు, ఐశ్వర్యం లేకుంటే ఐశ్వర్యం ఇచ్చినావు.
అవునప్పా.
ఆ యొక్క రాసూరు కోటు అనేది, రాసూరు కోటుకు అనేది నా కొడుకులు బలి తీసుకోమన్నావు కదా.
అవునప్పే.
నాకు 7 మంది పుత్ర సంతానం లేకపోతే 7 మంది కొడుకులు ఇచ్చినావు నువ్వు. ఆ 7 మంది అనేది పెళ్లి ప్రయాణికి వచ్చినారమ్మా మేటికూరల పెద్దమ్మ.
అవునప్పా.
వాళ్ళకు అనేది నేను ఎక్కడ పోవాలా, వాళ్ళు పెళ్ళిళ్ళు చేసేదానికి ఎక్కడ పోవాలో అని అడిగితేనే వెళ్తాను. నువ్వు ఎక్కడ పోవాల్సిన అవసరం లేదా, ఇక్కడ అనేది తంగెలవార పట్టణం ఉన్నది.
అదే.
ఆ తంగెళ్ళవార పట్టణంలో అనేది తంగెళ్ళ మాసిరెడ్డి గారు ఉంటారు.
అవునప్పా.
ఆ తంగెళ్ళ మాసిరెడ్డి గారికి అనేది 7 మంది కుమార్తెలు ఉన్నారు.
అదే 7 మంది కనికలు.
ఆ 7 మంది కుమార్తెలు అనేది నీ కొడుకులకు అయితే సరిపోతారా నడా గుణకారం రెడ్లు అంటే.
అవునప్పా.
అమ్మయ్య, లోకానికి లోకమాతవే. ముచ్చుగుంతలో ఉన్నది 3000 కన్నా అరికాల మంచి కాదు కదా, 600 కల్లి తల్లి నీకు.
అదే.
ఆ తంగెళ్ళ మాత్రమే ఇంట్లో నేను జీతం చేశాను.
అవునప్పా.
కట్టెలు మోసిన
నా ఎక్కువ అనేది నా పెన్నాం కూడా జీతము ఉన్నది ఆ ఇంట్లో.
అదే.
జీతాలు చేసినాము, నా తాలు చేసినాము తల్లి. ఇప్పుడు వాళ్ళ ఇంట్లోకి పోయి నేను పిల్లల్ని అడిగితే నా పిల్లల్ని ఇస్తారా?
అవునప్పా.
ఆ మాట అంటే ఏమిరా నరుడా గోను కాటంరెడ్డి,
అదే.
నీవు ఎప్పుడైతే ఆ తాంబూలం తీసుకోను అనేది ఆ యొక్క పొలిమేరు తొక్కినట్లు పోయితేను, పొలిమేరు తొక్కినట్లు పోయితే నేను మిరుగదిలి పోతాను రా అంటుంది ఈ ఒక్క మాయమూడ దేవత.
అదే.
వాళ్ళ మెల్ల మీద కూర్చొని 3 పలుకులు పలికిచ్చినట్లు పోయితేను. మరవపల్లి రోడ్లు ఎట్లున్నారో ఆ యొక్క తంగెళ్ళ మాసిరెడ్డి గారు
అవునప్పా.
మరవపల్లి మనపల్లి అంట.
కూడా అటే ఒంటి మాట కాడు. ఆ తంగెళ్ళ మాసిరెడ్డి మెల్ల మీద నేను కూర్చుంటాను రా తంగె ఎక్కువ ఉన్నాడు ఆ గోన కాటంరెడ్డి.
అదే.
నీ 3 పలుకులు పలికిచ్చిన తర్వాత నీకు బిడ్డని ఇస్తారా, ఆ ఎక్కువైన వాడి బిడ్డను వచ్చేసి నీ కొడుకులకి ఇస్తారని మాట అంటే అమ్మవారి మాట మితి మీరకోకుండా మెరుగదిలిపోతున్నారు కదమ్మా.
అవునప్పా. అదే.
అప్పుడు అయితే మెరుగెళ్ళి ఎప్పుడైతే పోయినారో,
అవునప్పా.
అమ్మవారు మెరుగుపోయి తంగెళ్ళ వారు పట్టాన్ని చేరినాది కదా.
అవునప్పా.
పొలిమేరలో అడుగు పెట్టబోతున్నారు అనేది నరుడా గోనకాటం రెడ్లు అనేది. పొలిమేరలో ఎప్పుడైతే అడుగు పెట్టినారో, ఆ అమ్మవారు పోయి ఆ తంగెళ్ళ మాసిరెడ్డి మీద ముచ్చుగుత్తలో కూర్చున్నది.
అవునప్పా.
ఎట్లా కూర్చుంటుందో అట్లా కూర్చున్నది కదా మేడిగొర్ల పెద్దమ్మ మాయమూడ దేవత ఈ గుడ్లన్నీ కూడా.
అవునప్పా.
అప్పుడు పోతాయంటే వీళ్ళు అనేది తంగెళ్ళ మాసిరెడ్డి ఇంటికి ఎప్పుడైతే పోయినారో,
టైం.
కళ్ళ చూసినారు తంగెళ్ళ మాసిరెడ్డి గారు.
అవునప్పా.
తంగెళ్ళ మాసిరెడ్డి గారు కళ్ళారా చూసి అనేది, ఏమప్పా గోనకాటమోళ్ళు,
అదే.
రాండి రాండి అని సొమ్ముతో నీళ్లు ఇవ్వబోతున్నారు ఆ ఎక్కువనే అని ఆ అనేది.
తట్టతో తాంబూలము. అవునప్పా.
అమ్మవారు కూర్చుంది కదా మెల్ల మీద. తో నీళ్లు కనబోయి ఇవ్వబోతున్నారు అనేది తంగెళ్ళ మాసిరెడ్డి గారు.
అదే.
అబ్బా, మా ఇంట్లో అప్పుడు జీతాలు చేసినారు, నాతాలు చేసినారు కదా మీరు. ఈనాడు ఇన్నాళ్ళకు వచ్చినారు అని.
రెట్ట, రెట్ట.
ఇన్నాళ్ళకు వచ్చినారు అని అనేది సకలమైన పదార్థాలు పెట్టి అనేది వాళ్ళకి తిండి తినబెట్టిపోతున్నారు. తిండి తింటాంటూ అనేది కూర్చోను అనేది ఏంపా మా తంగెళ్ళ వారి పట్టానికి వచ్చిన వృత్తాంతం
కార్మి వృత్తాంతమే.
మా తంగెళ్ళ వారి పట్టానికి అనేది వచ్చిన వృత్తాంతం ఏమప్ప అని అడిగితే,
అవునప్పా.
ఏంపా మాకు అమ్మవారు వరాన ఏడు మంది గొనకాటం రెడ్లు పుట్టినారు. ఇప్పుడు అయితేనో మీ ఇంట్లో ఆడపిల్లలు ఉండారని వచ్చినాను నాయన.
మీ ఇంట్లో అన్నం ఉందని.
మీ ఇంట్లో అన్నం ఉంది పెడతారని వచ్చినారు.
అదే.
పెట్టేది పెట్టేదే, ఇచ్చేది ఇచ్చేది అని మూడు పలుకులు పలుకుతాడు.
తంగెళ్ళ మాసిరెడ్డి వారు.
మూడు పలుకులు ఎప్పుడైతే తంగెళ్ళ మాసిరెడ్డి గారు పలికినాడో,
అదే.
పెళ్ళిళ్ళు చేసుకోబోతున్నారు కదా ఈ ఒక్క గోనకాటం రెడ్లు అనేది.
రేపేటి సోమవారము, మంగళవారం తలమురు. అదే.
పెళ్ళిళ్ళు ఎప్పుడైతే చేసుకున్నారో,
అవునప్పా.
వాళ్ళ ఇంట్లో అనేది వాళ్ళ బిడ్డకి ఏం పెట్టుకున్నాడు అంటే,
అదే.
చిన్న సంగమ్మ, పెద్ద సంగమ్మ. ఎక్కువ చిన్న సూరమ్మ, పెద్ద సూరమ్మ.
అదే.
ఆడపుట్టిన కోళ్ళు అయితేను చాలా నల్లమ్మ. పేర్లే పెట్టుకున్నాడు కదా తంగెళ్ళ మాసిరెడ్డి గారు.
అదే.
ఇన్నాళ్ళైతే మన గుడితావు అనేది కోడి కోసింది లేదు, కుక్క కోసింది లేదు, ఆ యొక్క ఏట నరికింది లేదు కదా.
అవునప్పా.
అటువంటి తంగెళ్ళ మాసిరెడ్డి గారు అనేది ఆ ఈసుకు పేర్లే పెట్టుకున్నాడు, బిడ్డ పేర్లు అనేది.
అప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకొని ఎక్కడ రాబోతున్నారు అంటే
అదే గొనవారు
గోనవారి నగిరి రాబోతున్నారు. గోనవారి నగిరిలోకి వచ్చిన తర్వాత అనేది ఈ ఒక్క గోన చిన్నపిరెడ్డి గోన చిన్నమ్మ ఏమి చెప్పబోతున్నారు అంటేను,
అదే
ఏమమ్మా మీ పుట్టింట్లో అనేది మీ వాళ్ళు మీ నాన్నగారు మీ అమ్మగారు అనేది తంగెళ్ళవారి పట్టణంలోను వేరే పేర్లు పెట్టినారు కదా.
అదే
మీ నాన్నగారు అనేది తంగెళ్ళవారి పట్టణంలోను సదా సాంబ శివుని కొలచబోతున్నాడు. మేము అనేది ఈ ఒక్కవైనా కౌసుదినే మేటుగొర్ల పెద్దమ్మని కొలచబోతున్నాము.
మేటుగొర్ల పెద్దమ్మ. అదే
ఈ ఒక్క అనేది మేటుగొర్ల పెద్దమ్మని మేము కొలచబోతున్నాము.
అవునప్పా.
మీ తంగెళ్ళ మాదిరెడ్డి మీ నాయనగారు వచ్చేసి ఆ సదా సాంబ శివుని కొలచబోతున్నారు. మా ఇంటికి వచ్చినాక కులం మారల్లా గోత్రం మారాల,
అవునప్పా.
మా గోత్రమే మీకు పెడతాము అని పెద్దలింగమ్మ సన్నలింగమ్మ పెద్ద సూరమ్మ చిన్న సూరమ్మ అనే పేర్లు పెట్టినారు కదా. మా అమ్మవారు పేరు పెట్టుకుంటామని వాళ్ళు అమ్మవారు అనేది పేరు పెట్టుకోబోతున్నారు కదా.
అవునప్పా.
ఈ ఒక్క గోడ చిన్నపిరెడ్డి గోడ చిన్నమ్మ అయితేను
అదే
అప్పుడు అయితే ఒకటో గెడువు జరిగినది, రెండో గెడువు జరిగినది, మూడో గెడువు జరగబోతున్నది. మూడో గెడువు జరగబోతుంటాను అనేది ఆ ఎక్కువైనా ముంగారు కార్తలు వచ్చినాయి. ఆ ఎక్కువ అనేది పంటలు పెట్టే టైం వచ్చినది కదా.
అవునప్పా.
ఇత్తనాలు ఏకాత రాబోతున్నది కదా. ఎక్కువ అనేది ఆ కాలంలోనూ అయితేను ఆ ఇత్తనాలు ఏకాదు నాబోతు అనేది ఇత్తనం తీసుకోవడం అనేది పంట వేసేదానికి పోయినారు గోనకాట ముగ్గులు అనేది
సవలత భూమిలో అదే.
1.25 లక్షల భూములు అనేది సేద్యాలు చేయబోతున్నారు కదా.
అవునప్పా.
1.25 లక్షల భూములు అయితే ఎప్పుడైతే సేద్యం చేయబోయినాడో చుట్టుపక్కల వాళ్ళు అనేది
అవునప్పా.
చుట్టుపక్కల వాళ్ళు అనేది ఆ యొక్క అన్నం తీసుకొచ్చినారు మొగులకు అనేది. మన భార్యలు ఇంచేపు అవుతున్నాయి కానీ
అదే
మన భార్యలు అనేది ఇంచేపు అవుతున్నా కానీ ఇంత
కాపీ తాగండి, కాపీ తాగండి.
కాఫీ వచ్చినప్పుడు కాఫీ, ఆడిపోయేటప్పుడు కాఫీనే.
వరకు అన్నం ఆకలి అవుతుంది, అన్నం తేలేదే అని
అదే
ఆ ఎక్కువైన కాడపుట్టిన వారు అనేది నరకాసు రెడ్డి అనేది.
ఏడో మనమడు.
ఏమ్రా మన కోడళ్ళకి ఇంత అహంకారమా, ఇంత పొగురా?
అవునప్పా.
మనకు ధనం తక్కువ, ధాన్యం తక్కువ, వెండి పీటలు తక్కువ, బంగారు పీటలు తక్కువ.
అవునప్పా.
గోన అయ్యి అయిపోతే పురుగు పట్టం కాడికి మనమే గోనవారమే పెద్ద గొప్ప కదా.
అదే.
ఇంత టైం అయినా కానీ తేలేదు, అన్నం తేలేదే.
గంగాయురాజు బుద్ధు. అదే పటపట జావనా.
అహంకారం ఉండాల మడమడ పొద్దు అయితన్నా కానీ.
అవునబ్బా.
అనే పటపట పండ్లు కొరకబోతున్నాడు నరకాసరెడ్డి అనేది.
ఏడో మనవడు. అవునబ్బా. ఏడో మనవడు.
నరకాసురుడ్డి అనేది ఎప్పుడైతే పటపట పండ్లు కొరికినాడో.
అవునబ్బా. కళ్ళకుండే నేత్రములకు.
అప్పుడు ఎవరు చూసినారు అంటేను.
అదే.
పెద్ద కోడలు పెద్ద రోసమ్మ అంటే. పెద్ద రోసమ్మ అనేది, అయ్యో, ఈ టైం అయితంది. వరకు మామగారు, నా ముద్దు మామగారికి అన్నం ఎవరు తీసుకోలేదు కోడళ్ళంతానే.
అదే.
బిరబిర లేచినాది అనేది, ఆ ఎక్కువైన అన్నం వండినది గంపకేసుకొని మెరుగదిలి పోతున్నది. మెరుగదిలి పోదంటే చూడన్నయ్య.
బయటాల అన్నం తిందు.
బయటాల అన్నం తెత్తంది, పొద్దున్నే అన్నం లేదే.
అదే, పొద్దున్నే అన్నం కాదు
మాట అయితే ఏడవ మనవడు ఎప్పుడైతే చెప్పినాడో, ఏయ్, సల్లుకోలు చేతిలో ఉంటాయి కదా.
అదే.
ఆ సల్లుకోలు తీసుకోవడం అనేది ఎదురుంగా ఎత్తుకొని వచ్చే గంపనం అనేది. పడదొక్కబోతున్నారు కదమ్మా. అమ్మ, లోకాన కన్న పెద్దమ్మ.
తగ్గరు.
అవురన్నా.